టైం టైం పడుతుంది.
వెనక్కి రా నువ్వు, నువ్వే అడ్డం వస్తావు. ఎలా?
ప్రజలకి అలాగే యువతకి అందరికి కూడా నా నమస్కారాలు. మన నాయకుడు రాబోయే భావితరాల్లో అందరూ మెచ్చే మంచి నాయకుడిగా ఎదుగుతున్నటువంటి మా లోకేష్ బాబు గారి నలభై మూడవ జన్మదినోత్సవం సందర్భంగా మెగా ప్లస్ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఉదయం ఎనిమిది గంటలకి ఈ రక్తదాన శిబిరాన్ని ప్రారంభిస్తున్నాం. ఈ రక్తదాన శిబిరంలో అందరూ కూడా పాల్గొని విజయవంతం చేసి మనం ఇచ్చేటువంటి రక్తం ప్రాణదానం కన్నా గొప్పదని చెప్పి ఇప్పుడే చెంచురామయ్య చెప్తున్నాడు. నిజమే, ఎందువల్లంటే అంత తేలిక కాదు బ్లడ్ బ్లడ్ ఇవ్వడం అంటే. అయితే ఈ మెడి ప్లస్ ఓపెనింగ్ అప్పుడు మేము పోయినా పోతే మొత్తం బెడ్ నిండిపోయింది, నాకు అర్థం కాదు. మొత్తం ఎంతమంది ఉన్నారు అంతమంది ఉన్నారు. కాబట్టి ఈ మెడి ప్లస్ మనకు చాలా ఉపయోగం హాస్పిటల్ అప్పుడు కూడా చెప్పాను నేను. కానీ ఈరోజు వాళ్ళు వచ్చి మమ్మల్ని సంప్రదించారు. అట్లాగే మా చెంచురామయ్య చెప్పారు ఇందాకే, గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు కూడా వచ్చినారని చెప్పి చెప్పారయ్యా. ముందుగా మమ్మల్ని ఈ యొక్క మెడి ప్లస్ వాళ్ళు సంప్రదించారు కాబట్టి మీరు కూడా ఏమనుకోవద్దు అని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ, రేపు చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమం కూడా ఉంది, అప్పుడు కావాలంటే గవర్నమెంట్ హాస్పిటల్కే మేము చేస్తామని చెప్పి, అట్లాగే ముఖ్యంగా నేను హాస్పిటల్ ప్రెసిడెంట్గా అలాగే మా చెంచురామయ్య మెంబర్గా ఉండి మరి గవర్నమెంట్ హాస్పిటల్ చేయకపోతే కూడా బాగుండదు. అయినప్పటికీ దీంట్లో థర్టీ పర్సెంట్ మా మల్లికార్జున వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి ఇస్తున్నారు. అయినా మా రిక్వెస్ట్ ఏంటంటే ఇంకో twenty percent fifty percent fifty percent మా హాస్పిటల్, ఎందుకంటే నేను చైర్మన్ హాస్పిటల్కి, ఆయన మెంబర్. అందుకని దయచేసి ఈసారి మాత్రం క్షమించమని చెప్పి మా ప్రభుత్వ హాస్పిటల్ డాక్టర్ గారిని అడుగుతున్నా. నెక్స్ట్ మాత్రం ఖచ్చితంగా ఏదొచ్చినా మీకే మొదటి ప్రాధాన్యత ఇస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీలో యువత అందరూ కూడా ఖచ్చితంగా అటెండ్ అయ్యి మీ రక్తాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ వేడుకల్ని జయప్రదం చేయవలసిందిగా తెలుగుదేశం పార్టీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.